మరి L&T తొండి అట. ఇన్నాళ్ళు ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ను చూపించి కంప్లీషన్ సర్టిఫికెట్ అంటూ డ్రామా, రిపేర్ల నుంచి తప్పించుకుంటూ వచ్చిన సంస్థ ఐదు సార్లు నోటీసులు ఇచ్చినా తమకేం సంబంధం లేదంటూ వాదనలు. కంపెనీకి రామగుండం ఎస్ఈ ఇటీవల రాసిన లేఖలో సృష్టీకరణ, L&T చేసినటువంటి పనికి డిపార్ట్మెంటు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటూ వ్యాఖ్య. కొంత పనులంటూ అంచనా వ్యయం రెండు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు నుంచి నాలుగు వందల నాలుగు వేల ఆరు వందల పదమూడు కోట్లకు పెంపు. అయినా ఆ అదనపు వసూళ్లను పూర్తి చేయని సంస్థ అనేటటువంటిది. మేడిగడ్డ బ్యారేజీ విషయంలో నిర్మాణ సంస్థ L&T అడుగడుగున నిర్లక్ష్యం వహిస్తుందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆల్రెడీ L&T కూడా ఇక్కడ ఆల్రెడీ మన మెట్రోది కూడా ఆల్రెడీ చేతులు బై బై అన్నది చేతులు ఎత్తేసింది. ఒక ఒక ప్రభుత్వానికి బానిసైనటువంటి సంస్థలు గట్లనే ఉంటాయి, డిస్టర్బ్ చేయాలనేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళకు వాళ్ళకు అనుగుణంగా ఉంటే లేకపోతే అనుగుణంగా లేకపోతే అంతే సంగతి.